నా మైనార్టీలు అంటూనే అధికారంలో ఉన్నంతకాలం వారిపై కపట ప్రేమ చూపారు జగన్. ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తూ ముస్లింల సంక్షేమం, అభ్యున్నతిని పూర్తిగా విస్మరించారు. అంతేకాదు గత ప్రభుత్వంలో చేపట్టిన భవన నిర్మాణాలను గాలికొదిలేసి విద్యాభివృద్ధికి మోకాళ్లడ్డారు. జగన్ నిర్వాకానికి పల్నాడు జిల్లాలోని విద్యా సంస్థలే నిదర్శనం.
ముస్లిం మైనారిటీల విద్యాభివృద్ధి కోసం 2014లో టీడీపీ హయాంలో పల్నాడు జిల్లాలోని తురకపాలెంలో 15 కోట్ల రూపాయలతో గురుకుల పాఠశాల నిర్మించేందుకు శ్రీకారం చుట్టారు. గదులు, స్టాఫ్ క్వార్టర్ల నిర్మాణ పనులు ప్రారంభించారు. 6.5 కోట్లు ఖర్చు చేసి 40% పైగా నిర్మాణాలు పూర్తి చేశారు. తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ వీటిని పూర్తిగా పక్కన పెట్టేసింది. పర్యవేక్షణ లోపంతో ప్రాంగణం పిచ్చిమొక్కలతో చిట్టడవిని తలపిస్తోంది. ఇనుము తుప్పుపట్టి ఎందుకు పనికిరాకుండా పోయింది. ములకలూరులోని ఐటీఐ కళాశాలది ఇదే దుస్థితి. నాటి సభాపతి కోడెల శివప్రసాదరావు మైనారిటీ బాలికల కోసం 100 పడకల ఐటీఐ కళాశాల వర్క్ షాప్ నిర్మాణం చేపట్టారు. ఫర్నిచర్, విశాలమైన గదులు అందుబాటులోకి తెచ్చారు. అయితే జగన్ రాకతో వీటికి గ్రహణం పట్టింది. సర్వం సిద్ధమైన కళాశాలను వినియోగంలోకి తీసుకురాకపోవడంతో విద్యార్థులు చదువులకు దూరమయ్యారు. టీడీపీకి మంచి పేరొస్తుందనే కక్షతోనే విద్యార్థుల జీవితాలతో గత ప్రభుత్వం చెలగాటమాడిందని ముస్లిం నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఐటీఐ కాలేజీ కూడా ఏర్పాటు చేశారు. దాన్ని శంకుస్థాపన చేసి బిల్డింగ్స్ కూడా పూర్తి చేశారు. కానీ గత 5 సంవత్సరాలు కూడా వైసీపీ ప్రభుత్వం దాన్ని కూడా గాలికి వదిలేసింది. ముస్లింలకు సంబంధించిన ఈ అభివృద్ధిని అందరినీ కూడా గాలికి వదిలేసి సుమారు 40 సెంట్లలో సద్భావన భవన్ 1,50,00,000 రూపాయలతో ఆనాడు శంకుస్థాపన చేసి ఒక స్టేర్ అయిపోయి రెండో స్టేర్ కూడా స్లాబ్ లెవెల్కి చేర్చి తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం పోయింది, వైసీపీ ప్రభుత్వం వచ్చింది. కానీ ఆ ప్రభుత్వం అసలు దాన్ని కూడా పట్టించుకోకుండా ఈరోజు ఆ ఐరన్ కూడా తుప్పు పట్టిపోయింది.
వివాహ వేడుకలు, శుభకార్యాలు నిర్వహించేందుకు వీలుగా నరసరావుపేట పెద్ద చెరువు సమీపంలో 1.5 కోట్లు వెచ్చించి సద్భావనా భవన్ నిర్మాణానికి స్లాబ్ కూడా పూర్తయింది. అయితే వైకాపా సర్కారు రాకతో పనులు అర్ధాంతరంగా నిలిచిపోయాయి. భవనం నిరుపయోగంగా మారడంతో అసాంఘిక కార్యక్రమాలకు వేదికగా మారిందని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మన పెద్ద చెరువు 1వ లైన్లో ఉన్నటువంటి సద్భావన భవనం దాదాపు 80 లక్షలు ఖర్చు చేసిన స్థలాన్ని కలెక్టర్ గారు స్వాహా చేసుకున్నారు. మన జిల్లా కలెక్టర్ గారు గతంలో 23 సెంట్ల స్థలాన్ని కూడా తీసుకోవటం, అది ఆ 80 లక్షలు బూడిదలో పోసిన పన్నీరు లాగా అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా వక్ఫ్ బోర్డ్ మినిస్టర్ ఫారూక్ గారు, అధికారులందరూ కలిసి మా గత ప్రభుత్వంలో ఆగిపోయిన ఏ ఏ పనులు ఉన్నాయో మైనార్టీకి సంబంధించిన ఆ పనులు మొత్తం పూర్తి చేస్తామని చెప్పటం మాకు చాలా సంతోషంగా ఉంది.
కూటమి ప్రభుత్వ రాకతో భవనాలు పూర్తి చేసే దిశగా వేగంగా అడుగులు పడుతున్నాయి. ఐటీఐ కళాశాల, బాలికల హాస్టల్ను అందుబాటులోకి తెచ్చేందుకు ప్రజాప్రతినిధులు చొరవ చూపడం పట్ల మైనారిటీ వర్గాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి.
ఐఐటి కాలేజీ కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, ఏదైనా కానీ మైనార్టీకి సంబంధించిన అన్ని పెండింగ్ వర్క్లోనే ఉండిపోయినాయి. కానీ కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వంలో లేదా మహిళలకి వసతి గృహం కానివ్వండి, పూర్తి అయిన అన్నిటి విద్యార్థులకు వాళ్ళకి ఉపాధి అవకాశాలు కానివ్వండి, ఇవన్నీ మైనార్టీస్ తరపు నుంచి పూర్తి చేస్తామని మాకు పూర్తి నమ్మకం ఉంది.